తమిళ పరిశ్రమలో సూర్యను లక్ష్యంగా ఎందుకు తీసుకుంటున్నారు? సూర్య శివకుమార్ తమిళ సినిమా పరిశ్రమలో ఒక అత్యున్నత స్థానం సంపాదించుకున్న నటుడు. అతని సినిమాలు, వ్యక్తిత్వం మరియు సామాజిక సేవలు ప్రజలపై ఉన్నతమైన ముద్ర వేశాయి. కానీ ఇటీవల కాలంలో సూర్య మీద తమిళ పరిశ్రమలో కొన్ని విమర్శలు, వివాదాలు తీవ్రతరమవుతున్నాయి. ఇది చాలామంది అభిమానులను కలవరపరిచింది. ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది? సూర్య తనకు నచ్చిన పాత్రలు, కథలు మరియు కథనాలతో సినిమాలు చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటాడు. సాధారణ కమర్షియల్ కథలకు అతడు దూరంగా ఉండి తనకు నచ్చిన ప్రయోగాత్మక కథలను ఎంచుకుంటాడు. ఉదాహరణకు జై భీమ్, సూరరై పోట్రు వంటి సినిమాలు సామాజిక అంశాలను నొక్కి చెప్పాయి. అతని సినిమాలు తరచుగా న్యాయ వ్యవస్థ, సామాజిక సమస్యల వంటి అంశాలను ప్రతిబింబిస్తాయి. ఇవి కొందరి అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఉండొచ్చు. సూర్య తన అభిప్రాయాలను బలంగా వ్యక్తం చేయడమే కొందరు విమర్శకులకి ఇష్టపడనిదిగా ఉండవచ్చు. సినిమా పరిశ్రమ మరియు రాజకీయాలు తమిళనాడులో ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. సూర్య రాజకీయంగా కూడా తన స్వతంత్ర అభిప్రాయాలను పంచుకుంటారు. అతను నేరుగా రాజకీయాల్లోకి ప్రవేశించకపోయినా కొన్ని విషయాల్లో ప్రభుత్వ విధానాలను విమర్శించడం, సామాజిక సమస్యలపై తన గళం వినిపించడం వంటి చర్యలు కొందరి అంగీకారానికి లేవు. జై భీమ్ వివాదం ఈ సినిమా సామాజిక అసమానతలను నాటకీయంగా చూపించింది. కొన్ని సంఘాలు, రాజకీయ నేతలు ఈ సినిమాలోని అంశాలను వ్యక్తిగత దాడిగా భావించారు. ఇలాంటి అంశాలు సూర్యపై వివాదాలను సృష్టించాయి. సూర్య ఒక సెల్ఫ్ మేడ్ స్టార్ అని చెప్పుకోవచ్చు. అతను తన సొంత ప్రతిభ, కఠోర శ్రమ మరియు కథల ఎంపిక ద్వారా అత్యున్నత స్థానాన్ని సాధించాడు. అయితే పరిశ్రమలో అసూయ, వ్యాపార పోటీ ఎక్కువగా ఉండటం కారణంగా కొన్ని వర్గాలు గాసిప్స్ ద్వారా అతన్ని లక్ష్యంగా చేయవచ్చు. సూర్యతో పనిచేసిన కొందరు డైరెక్టర్లు లేదా సహనటుల నుండి వస్తున్న విమర్శలు లేదా అతని సినిమాల విజయాల మీద ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకుండా విమర్శించడం వంటి అంశాలు ఈ పాయింట్కు నిదర్శనం. సూర్య సినిమాలు కమర్షియల్గా మాత్రమే కాకుండా సాంస్కృతిక, సామాజిక ఫలితాలను కూడా సాధించాయి. సూరరై పోట్రు వంటి సినిమాలు ప్రపంచ స్థాయిలో ప్రశంసలు అందుకున్నాయి. అయితే ఇలాంటి విజయాలు కొందరికి అసూయను కలిగిస్తాయి. తమిళ పరిశ్రమలో పెద్ద హీరోల మధ్య ఒక పరోక్ష పోటీ ఉంటే అది కొన్నిసార్లు గాసిప్స్ ద్వారా బయటపడుతుంది. సూర్య విజయాలను చూసి పరిశ్రమలోని కొందరు ఈ స్థితిని సహించలేకపోవడం కూడా ఓ కారణం కావచ్చు.
సూర్య తన తండ్రి శివకుమార్ నుండి సినీ వారసత్వం పొందాడు. అయితే సూర్య చేసిన కృషి అతనికి పెద్ద క్రేజ్ తెచ్చింది. ఈ సందర్భంగా అతని తమ్ముడు కార్తీ కూడా పరిశ్రమలో స్థిరపడడం, సూర్య తన సొంత నిర్మాణ సంస్థ ద్వారా విస్తరించడాన్ని కొందరు ప్రతిష్టగా తీసుకోవడం లేదు. సూర్య ఫిల్మ్ ఫ్యామిలీ నుంచి వచ్చినప్పటికీ ఆయన వృత్తిపరంగా సాధించిన విజయాలు కొందరు పరిశ్రమ వ్యక్తులకు ఓ వివాదాస్పద అంశం కావచ్చు. సూర్య కేవలం నటుడిగా మాత్రమే కాకుండా ఒక సామాజిక నేతగా ప్రజల దృష్టిని ఆకర్షించారు. తన అగరం ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకు విద్య అందించడం, నిత్యం సామాజిక సేవలో ఉండడం కొందరికి ఆయనపై విమర్శలు చేయడానికి కారణం కావచ్చు. అలాంటి సమయంలో సూర్య చేసిన ప్రతి చిన్న చర్యపై ఎక్కువ చర్చ జరుగుతుంది. ఇది అతన్ని తన సహచర నటుల నుండి పక్కన పెట్టే అంశంగా కూడా మారుతుంది. సూర్య గురించి ఎక్కువగా నెగటివ్ గాసిప్స్ రావడం వెనుక మీడియా పాత్ర కూడా ముఖ్యమైనది. సూర్య సామాజిక అంశాలు ప్రోత్సహించే సినిమాలు చేస్తుంటే కొన్ని మీడియా సంస్థలు మాత్రం ఆయనపై నెగటివ్ కథనాలను చర్చించడంలో ముందు ఉంటాయి. సూర్య మీద విమర్శలు, లక్ష్యాలు ఎందుకు వస్తున్నాయంటే అది పూర్తిగా ఆయన విజయాలకు, సామాజిక సేవలకు మరియు స్వతంత్ర భావజాలానికి సంబంధించిన ప్రతిస్పందనలుగా చెప్పుకోవచ్చు. కానీ సూర్య ఒక బలమైన వ్యక్తి. ఇలాంటి విమర్శలు ఆయనకు కొత్త కాదు. ప్రముఖ వ్యక్తుల జీవితంలో విమర్శలు, వివాదాలు అనివార్యాలు. అయితే సూర్యను అభిమానించే వారి ప్రేమ మరియు ఆయన చేయూతతో ఆయన మరింత బలంగా ముందుకు సాగుతారని చెప్పడం తప్పు కాదు. సూర్య బలమైన పాత్రలతో, సామాజిక సందేశాలను కలిగి మరింత గొప్ప విజయాలను సాధిస్తారని నమ్మవచ్చు.